హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ తులసి. ఈరోజు వీడియో ఏంటంటే, మనం వాష్ మిషన్లోకి ఏరియల్ లిక్విడ్ బాటిల్ని తీసుకొస్తూ ఉంటాం కదండి. ఈ లిక్విడ్ అయిపోయిన తర్వాత ఈ బాటిల్ని పాడేస్తూ ఉంటాము. అలా పాడేయకుండా ఈ డబ్బాని ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అన్నది ఈరోజు మన వీడియో. ఈ బాటిల్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత రెండు వైపులా ఉన్న స్టిక్కర్ని తీసేసి ఈ విధంగా ఒక టూ ఇంచెస్ ఉండేటట్టుగా మార్కింగ్ చేసుకోవాలి. డబ్బా కింద నుంచి తీసుకున్నానండి. ఇలా టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఇలా కత్తిరితో కట్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కత్తిరి లేకపోతే చాకుని హీట్ చేసైనా కట్ చేసుకోవచ్చండి. కాకపోతే ఈ విధంగా కత్తిరితో కట్ చేసినట్టయితే కాస్త నీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం కష్టమైనా ఈ విధంగా కత్తిరితోనే కట్ చేయడానికి ట్రై చేయండి. చాకుని హీట్ చేసి కట్ చేసింది ఏమవుతుందంటే ఈ బాటిల్ చుట్టూ కూడా కట్ చేసిన ప్లేస్లో కొంచెం నల్లగా మారినట్టు అవుతుంది కదండి, హీట్కి కరిగినట్టు అయిపోతుంది కదా. సో అందుకని నేను ఈ విధంగా కత్తిరితోనే కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక కొవ్వొత్తిని వెలిగించుకోవాలి. కొవ్వొత్తికి ఈ విధంగా అడుగుని హీట్ చేశారనుకోండి ఈజీగా నిలబడుతుంది. ఇప్పుడు ఒక టన్న స్పూన్ కానీ సన్నగా ఉన్న ఓచను కానీ ఈ విధంగా హీట్ చేసుకుని ఈ కట్ చేసుకున్న ఏరియల్ బాటిల్ పాట్ ఉంది కదండి, అడుగు పాట్ తీసుకున్నానండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ హీట్ చేసుకున్న టన్న స్కూల్ని ఈ బాటిల్కి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేటట్టుగా ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, బాటిల్ మొత్తం కూడా ఈ విధంగా రౌండ్గా హోల్స్ పెట్టేసుకోవాలి. మరీ పెద్ద హోల్స్ కాదు, మరీ చిన్నవి కాకుండా ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా హోల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ డ్రింక్ బాటిల్ అయితే తీసుకున్నాను.
ఇప్పుడు మనం ముందుగా హోల్స్ పెట్టుకున్న ఏరియల్ బాటిల్ ఉంది కదండి, అది ఈ విధంగా రివర్స్ పెట్టుకొని అడుగు భాగంలో ఈ బాటిల్ పెట్టుకొని.
మిడిల్లో ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ బాటిల్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక పాత టీ షర్ట్ తీసుకున్నానండి. సిల్క్గా ఉన్న క్లాత్ కాకుండా ఈ విధంగా స్మూత్గా ఉన్న రబ్బర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇది నాలుగు పలకలుగా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అలాగే నెక్ పార్ట్ కూడా ఈ విధంగా సమానంగా కట్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా నాలుగు వైపులా సమానంగా ఉండేటట్టుగా. ఎందుకంటే ఇప్పుడు ఈ టీ షర్ట్ని ఏం చేస్తామంటే ఒక half inch half inch gap ఉండేటట్టుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను డబల డబల పొర మీద కట్ చేసేస్తున్నానండి. అంటే ఇక్కడ మనకి రెండేసి బద్దెల కింద వస్తాయన్నమాట.
చూసారుగా, ఇది రెండు పొరల మీద ఉంది. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండేటట్టుగా ఈ విధంగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసేసుకుందాము ఇలాగా. మరి లావు బద్దీలు కాకుండా ఒక హాఫ్ ఇంచ్ అయితే సమానం ఉంటే సరిపోతుంది. మరి వన్ ఇంచ్ తీసారనుకోండి లావు వచ్చేస్తుంది. మనం హోల్స్ పెట్టుకున్నాం కదా, ఆ హోల్స్కి ఒక హాఫ్ ఇంచు ఎలాడుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మొత్తం టీ షర్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం డబల్ పొర మీద కట్ చేసుకున్నాం కదండి, ఇలా ఒక్కొక్కటి సింగిల్గా తీసుకొని ఇలా గట్టిగా పట్టుకొని ఈ టీ షర్ట్ బద్దిని లాగామంటే ఒక తాడు షేప్లో వస్తుందండి. ఎందుకంటే ఇది లబ్బరి కదా, సాగుతుంది, లబ్బరి క్లాత్ కదా, సాగి ఇలా ఒక తాడులా ఉంటుందన్నమాట. ఇలా గట్టిగా పట్టుకుని లాగామంటే ఈ విధంగా వస్తుందన్నమాట. అదే సిలికిదనుకోండి ఈ విధంగా రాదు, అలాగే వాటర్ కూడా పీల్చదండి, వదిలేస్తుంది అనమాట. సో అందుకని కాస్త స్మూత్గా ఉన్న టీ షర్ట్ అయితే తీసుకోవాలి. ఇదిగో చూస్తున్నారు కదా, మొత్తం అన్నిటినీ కూడా నేను ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవి ఒక తాళ్ళు షేప్లో వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఏం చేస్తారంటే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఏరియల్ బాటిల్కి హోల్స్ పెట్టుకున్నాం కదండి, ఈ ఒక్కొక్క తాడుని ఈ హోల్స్లోకి ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించేసుకొని రెండు కొసలు కూడా సమానంగా ఉండేటట్టుగా చూసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా తీసుకున్న తర్వాత ఇలా రెండు సమానంగా పట్టుకొని ఈ విధంగా ఒక ముడి వేసేసుకోవాలి. ఈ ముడి కూడా లోపల వైపుకి ఉండేటట్టుగా చూసుకోవాలండి. అప్పుడే ముళ్ళు కూడా పైకి కనిపించవు అనమాట, చూడ్డానికి నీట్గా ఉంటుందన్నమాట. నేను లాస్ట్లో చూపిస్తాను. చూసారా, ఇలా ఎక్కించిన తర్వాత ఈ రెండు కొసలు కూడా సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని ఈ విధంగా ముడి వేసేసుకోవడమేనండి. ఈ ముడి కూడా ఇలా లోపల వైపుకి ముడి వేసుకుంటే సరిపోతుంది. ఒక ముడేస్తే సరిపోతుందండి, ఎందుకంటే ఇవి లబ్బరి క్లాత్ కదా, తడి తగలకానే ఇవి ఆటోమేటిక్గా బిగుసుకుపోయినట్టు అయిపోతాయి కాబట్టి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మొత్తం అన్నిటినీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా లోపల వైపుకి ముళ్ళు ఉండేటట్టుగా చూసుకుంటే ఫినిషింగ్ చూసారా, చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలానే మొత్తం అన్నిటినీ కూడా ముడి వేసేసుకున్నానండి. చూసారా, ఫినిషింగ్ చాలా బాగుంది. అందుకని ముళ్ళు బయటకు కనిపించకుండా లోపల వైపుకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొసలన్నిటినీ కూడా ఈ విధంగా సమానంగా పట్టుకొని ఈ ఎక్స్ట్రా కొసలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ విధంగా కట్ చేసేసేయాలి.
సో ఈ విధంగా కట్ చేసేసుకుందాము. మనం ఏ బాటిల్తో అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే బాటిల్ తీసుకున్నానండి. హాఫ్ లీటర్ బాటిల్ తీసుకుని బాటిల్కి పైన ఒక గీత ఉంటుంది కదా, అక్కడ వరకు ఈ బాటిల్ని కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఈ బాటిల్ని బట్టి డ్రాయింగ్ చేసుకున్నాం కాబట్టి ఇదే బాటిల్కి పైన మూత దగ్గర ఉన్న స్ప్రింగ్ కూడా తీసేసానండి. ఆ బాటిల్ని ఈ విధంగా ఫిక్స్ చేసుకోవాలి. మనం డ్రాయింగ్ చేసుకుని ఎందుకు కట్ చేసుకున్నామంటే పెద్ద హోలు చిన్న హోలు కాకుండా సమానంగా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలండి. కరెక్ట్గా ఫిట్ అయిందనమాట. ఇప్పుడు ఈ మూతని పెట్టేసేయాలి. బాటిల్కి ఒక అంచులా వస్తుంది కదండి, అదేమో పైన ఉంటుంది, అడుగునేమో బాటిల్ ఫిక్స్ అయిపోతుంది. గట్టిగా మూత పెట్టేసాం కాబట్టి ఇది కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. అందుకని హోల్ పెట్టేటప్పుడు కరెక్ట్గా పెట్టుకోవాలి. చూసారా, గట్టిగా సెట్ అయిపోయింది. ఇప్పుడు పాతది తడిబట్ట కర్ర ఉంటే అది తీసుకున్నానండి. అది ఈ బాటిల్ లోపలికి పెట్టేసిన తర్వాత ఒక కొవ్వొత్తితో ఈ బాటిల్ని హీట్ చేశారంటే కనుక ఈ బాటిల్ని ఈ ఈ తడిబట్ట కర్ర ఏదైతే పెట్టానో దానికి సెట్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ హీట్కి ఆ బాటిల్కి ఫిట్ అయిపోతుంది. ఇలా కాస్త హీట్ చేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఈ క్లాత్ సహాయంతో దీన్ని గట్టిగా ప్రెస్ చేసినట్టయితే ఆ కర్రకి సెట్ అయిపోతుందండి. ఎందుకంటే ప్లాస్టిక్ బాటిల్ కరిగిన తర్వాత మనకి ఒక గమ్ములా పనిచేస్తుందండి. సో అందుకని ఇది వేడిగా ఉన్నప్పుడే ఒక క్లాత్ తీసుకొని గట్టిగా ప్రెస్ చేయండి. ఇది ఇంకా కాస్త గట్టిగా ఉండాలంటే ఈ విధంగా ఒక ఓచి తీసుకున్నానండి. దీన్ని బాగా హీట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ కర్రకి ఎలాగో హోల్ ఉంటుంది, తడిబట్ట కర్రే కాబట్టి స్క్రూ పెట్టుకోవడానికి ఎలాగో హోల్ వస్తుంది కదండి. సో ఆ హోల్ ఈ బాటిల్ నుంచి ఈ విధంగా చుట్టేసానమాట. ఇది అస్సలు ఊడదనమాట. అలాగే ఈ బాటిల్కి కూడా ఈ విధంగా గమ్ అప్లై చేస్తున్నాను. అంటే ఇది ఊడదండి, కాకపోతే ఇది ఇంకా కాస్త గట్టిగా ఉంటుంది కదా అనేసి ఈ గమ్ము కూడా పెడుతున్నాను అనమాట. కింద గమ్ము పెట్టేసాము, అలాగే పైన ఓచ కూడా చుట్టేసాం కాబట్టి ఇది అస్సలు ఊడదండి. అలాగే ఇది కాస్త నీట్గా కనిపిస్తుంది కాబట్టి ఈ విధంగా టేప్ని అయితే చుట్టేసేయండి. టేప్ చుట్టేస్తే ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఇప్పటిదాకా మనం రెడీ చేసుకున్నది మనకి ఎన్ని విధాలుగా యూజ్ అవుతుందో చూసేద్దామా. చూసారా, ఖాళీ అయిన ఏరియల్ లిక్విడ్ బాటిల్ని పడేస్తూ ఉంటారు కదండి, పడేయకుండా చక్కగా ఇలా మాపుని రెడీ చేసుకోవచ్చండి. కొంతమంది మాపు అంటారు, మేమైతే తడిగుడ్డ కర్ర అంటామండి. సో ఫైనల్గా ఖాళీ ఏరియల్ బాటిల్తో తడిగుడ్డ కర్ర అయితే చాలా ఈజీగా రెడీ చేసేసుకున్నామండి. ముళ్ళు లోపల వేసుకోవడం వల్ల ఈ విధంగా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఇది ఒక్క తడిగుడ్డ కర్రే కాదండి, దీంతో ఇలా సీలింగ్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సీలింగ్లు అనేవి చాలా జాగ్రత్తగా వీటికి ఉన్న బూజుల్ని దులుపుకోవాలి కాబట్టి ఆ విధంగా కూడా ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా ఎంత డస్ట్ అనేది వచ్చిందో. ఇది ఒక బాటిల్ కదా, సీలింగ్లు ఏమన్నా గీతలు పడతాయేమో అన్న భయం ఏమీ అక్కర్లేదండి. ఎందుకంటే మనం స్మూత్గా ఉన్న టీ షర్ట్ని దీనికి కట్టేసాం కాబట్టి ఇది చాలా స్మూత్గా ఉంటుంది. ఆ సీలింగ్కి రాసుకోదండి, ఎందుకంటే ఇక్కడ మనం ఒత్తిగా క్లాత్ అనేది కట్టేసాం కదండి. ఈ విధంగా కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాదండి, మనం గోడకి ఎత్తులో ఫొటోస్ కానీ గడియారాలు కానీ పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి కిందకి తీసి దులపడానికి ఇబ్బందిగా ఉంటుంది కదండి. మళ్ళీ వాటిని కుర్చీ వేసి తీసి పెట్టే పని లేకుండా ఈ కర్రతో చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా. అలాగే ఏరియల్ బాటిల్తో కింద పాటుతో తడిబట్ట కర్ర తయారు చేసాం కదండి. అలాగే పై పాటుతో ఏం చేయొచ్చు అన్నది చూసేద్దాము. ఒకవైపు అయితే ఇలాగ ఒక హోల్ పెట్టుకున్నానండి చాకుని హీట్ చేసి. అలాగే పైన మూత దగ్గర కూడా ఒకవైపు ఓపెన్ ఉంది కదండి, అలాగే ఇంకొక వైపు కూడా చాకుని హీట్ చేసి ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇదిగోండి, నేనైతే ఒకవైపు ఓపెన్ ఉంది కదా, మరోవైపును కూడా ఈ విధంగా ఓపెన్ కట్ చేశాను. ఇలా కట్ చేసుకుంటే మనకి ఈ విధంగా సెల్ స్టాండ్ కింద యూజ్ అవుతుందండి. మనం పని చేసుకునేటప్పుడు కిచెన్లో వంట చేసుకున్న, గిన్నెలు తోముకున్న పాటలు అవి వింటూ ఉంటాం కదా, లేకపోతే వీడియోస్ చూడడం ఇలా చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఫోన్ పెట్టడానికి ప్లేస్ ఉండదు కదండి. సో అలాంటప్పుడు ఈ విధంగా ఈ బాటిల్ అయితే యూజ్ అవుతుందన్నమాట. అలాగే ఇది వీడియోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. యూట్యూబ్ చేసే వాళ్ళకి స్టాండ్ లేదనుకోండి, ఈ విధంగా ఈ టిప్ ట్రై చేయండి. అలాగే ఈ డబ్బాకి ఒకవైపు హోల్ పెట్టుకున్నాం కదండి పైన, అది ఎందుకు పెట్టానంటే ఇలా వాష్రూమ్లో ఈ డబ్బా ఈ విధంగా యూజ్ అవుతుందండి. మనం బ్రష్లు, షాంపూలు, పేస్ట్లు, అలాగే ఇలాగా ఒక కర్చీఫ్ హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈరోజు మన వీడియోలో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చింది అన్నది నాకు కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.